సందర్భంగా నేను, ఎస్పీ గారు, ఇక్కడ ఉంటున్న డిఎస్పీ గారు, మీ ఆర్ఓ గారు, రిటర్నింగ్ ఆఫీసర్ గారు, తహసీల్దార్స్, ఎంపీడీఓస్, ఎంటైర్ జిల్లా యంత్రాంగం కూడా ఇక్కడ మీతో ఉండడం జరుగుతుంది ఇవాళ ఈవినింగ్లో. మీకోసము ఇక్కడ ఒక కాన్ఫిడెన్స్ బిల్డింగ్ మెషర్స్ అంటారు. అంటే ఇక్కడ ఎట్లాంటి గొడవలు లేకుండా శాంతి భద్రతతో ఈ ఎలక్షన్స్ జరపడానికి సిద్ధంగా ఉన్నాము. ఇది మీకు ఒక విషయాలు చూపించడానికి కోసమే ఈ చిన్న ఒక డ్రిల్ మీకు చూపించడం జరిగింది. ఖచ్చితంగా గతంలో 2014, 2018లో ఒక చిన్న చిన్న గొడవలు జరిగింది ఈ ఊర్లో. దానికోసమే ఇది క్రిటికల్ పోలింగ్ స్టేషన్గా ఒక ప్రకటన చేయడం జరిగింది. సో దాని కింద ముఖ్యంగా 23 మార్చ్లో కూడా ఒక ఫ్లాగ్ మార్చ్ చేయడం జరిగింది. అందరూ కూడా ఒక మార్చ్ పాస్ట్ చేసేసి ఊర్లో వెళ్ళి ప్రజలతో మాట్లాడి ఇక్కడ ఉంటున్న, మనకు ఉంటున్న ఫోర్సెస్, అంటే పోలీస్ ఫోర్సెస్ ఉంటున్న పవర్స్, వాళ్ళు ఎట్లా ఈ ఎలక్షన్ సందర్భంగా ఇక్కడ ఎట్లాంటి గొడవలు కానీ ఎట్లాంటి ప్రాబ్లం, I mean, నిర్బంధం లేకుండా మీ అందరూ కూడా స్వచ్ఛందంగా మీ ఓట్లు ఎట్లా వేయడానికి ఒక మంచి వాతావరణం తీసుకురావడానికి ఏర్పాటు చేస్తున్నామని మీకు అందరూ కూడా చూపించడానికి కోసం ఈ ఎక్సర్సైజ్ చేయడం జరుగుతుంది. చూస్తే దాదాపుగా 3000 కంటే పైన ఓటర్స్ ఉన్నారు. ఒక పెద్ద విలేజ్, చిన్న విలేజెస్ కాదు, ఒక పెద్ద విలేజ్. రెండు పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి ఇక్కడ. ఈ పోలింగ్ స్టేషన్స్ కూడా చుట్టూ డిఫరెంట్ డిఫరెంట్ క్యాస్ట్ గ్రూప్స్ ఉన్నారు. డామినెంట్ కమ్మ క్యాస్ట్ ఉన్నారు, ఇంకొక ఎస్సీ, ఎస్టీ, ఎస్సీ కాలనీస్ అన్ని కూడా ఉన్నాయి. సో దీంట్లో ఈ 13వ మే రోజు మనం పోలింగ్ చేసినప్పుడు ఎట్లాంటి ఒక జాతి మత భేదం లేకుండా అందరూ కూడా ఏకంగా కలిసి కట్టేసి మీకు నచ్చిన నాయకుల్ని మీరు, I mean, vote చేసేసి వాళ్ళకి ఎలక్ట్ చేయడానికి కోసము ఈ కార్యక్రమం జరుగుతుంది. దీనిలో గొడవలు పెట్టేసి ఎవరికి ఉపయోగం లేదు. దానివలన బాధపడుతున్న వాళ్ళు కూడా వ్యక్తిగతంగా వాళ్ళు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సే అనవసరంగా వాళ్ళు బాధపడతారు. దానివలన మన అందరూ కూడా ఒక శాంతి భద్రతతో, ఒక క్రమశిక్షణతో ఈ 13వ మే అందరూ కూడా ఖచ్చితంగా ఎవరు కూడా ఇంట్లో ఉండి ఇవాళ రాలేకపోయాను, పర్లేదు, ఓటు వేయకుండా పర్లేదు అని ఎవరు కూడా అనుకోకుండా ఎవరెవరికి ఓటు హక్కులు ఉన్నాయో ప్రతి ఒక్కరు కూడా 100% ఓటు హక్కులు వినియోగించాలని ఈ సందర్భంగా మీ అందరికీ చెప్తున్నాము. బూత్ లెవెల్ ఆఫీసర్ను ఒక విఆర్ఓ ఉంటున్నారు. దానిపై పైన మనకి సెక్టర్ ఆఫీసర్ను ఒక వ్యక్తి కూడా ఇక్కడ పెట్టడం జరుగుతుంది. సెక్టర్ ఆఫీసర్ అంటే ఆయన కూడా ఒక ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రియల్ పవర్స్ ఇవ్వడం జరిగింది. ఈ మ్యాజిస్ట్రేట్స్ మీ ఊర్లో తిరుగుతున్నప్పుడు ఎక్కడైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎక్కడైనా గొడవలు జరుగుతుంది, ఎక్కడైనా ఈ, I mean, ఈ మందులు కానీ డబ్బులు కానీ ఆర్ ఎనీ ఫ్రీబీస్ కానీ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు, అనవసరంగా ఓటర్ని డిస్టర్బ్ చేస్తున్నారని ఏదైనా విషయాలు వచ్చినప్పుడు వాళ్ళు పోలీస్ ఇద్దరు కలిసి కట్టేసి వచ్చేసి ఆ లొకేషన్స్లో వెళ్ళి ఎంక్వైరీ చేసేసి ఎవరెవరు వ్యక్తి, ఏ వ్యక్తులు దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంటుంది. ఇప్పుడే ఆర్ఓ గారు చెప్పారు, ఎవరెవరు ఇంట్లోనే వాళ్ళు అసలు కదలలేకపోయారు, వాళ్ళు ఇక్కడ ఈ ఇంటి నుంచి వెళ్ళి ఈ ఓటు వేయడానికి పోలింగ్ స్టేషన్స్కి వెళ్ళలేకపోతున్నారు, వాళ్ళకి ఇంటి దగ్గర వచ్చేసి వాళ్ళకు ఈ బ్యాలెట్ పేపర్ ద్వారా వాళ్ళు హోమ్ ఓటింగ్ కార్యక్రమం ద్వారా ఓటు హక్కు వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. సో అట్లాంటి వ్యక్తులు కూడా ఆల్రెడీ ఇక్కడ బూత్ లెవెల్ ఆఫీసర్స్ ఐడెంటిఫై చేసి పెట్టారు. సో దానివల్ల ఇక్కడ వచ్చిన అందరూ కూడా ఈ మీటింగ్కి మీరు ఎట్లా వచ్చారో అట్లాగే మీరు కూడా ఓటు, I mean, 13 మే అందరూ కూడా ఖచ్చితంగా పోలింగ్ స్టేషన్స్ వెళ్ళి ఓటు హక్కుని వినియోగించవలసిందిగా మీ అందరికీ కోరుతున్నాను.
టంగుటూరు మండలం పొందూరు గ్రామం ఒక క్రిటికల్ పోలింగ్ స్టేషన్కి నేను, ఎస్పీ గారు అండ్ ఉన్నతాధికారులు అందరూ కూడా రావడం జరిగింది. ఇక్కడ పొందూరు గ్రామ ప్రజలు అందరూ కూడా, ముఖ్యంగా ఓటర్స్ అందరికీ కూడా ఒక అవగాహన సదస్సులో పెట్టాము. ఎస్పీ గారు ప్రత్యేకంగా ఈ ఓటు ఎలక్షన్ రోజున ఈ ఓటర్స్ ఎట్లాంటి విషయాలు, డూస్ అండ్ డోంట్స్, అంటే ఏ విషయాలు చేయవచ్చు, ఏ విషయాలు చేయకూడదు అనే విషయం గురించి వాళ్ళందరికీ కూడా ఒక ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా 2014, 18 రెండు జనరల్ ఎలక్షన్స్లో కూడా ఈ ఊర్లో చిన్న చిన్న గొడవలు జరగడం జరిగింది. దాని కొరకు ప్రత్యేకంగా ఈ ఏరియాలో ఒక confidence building measures plus area domination చేయడానికి కోసము 23 మార్చి ఆల్రెడీ ఒక ఫ్లాగ్ మార్క్ చేయడం జరిగింది. ఇవాళ ప్రత్యేకంగా నేను, ఎస్పీ గారు ఇద్దరు కూడా కొత్త, I mean, central forces plus మనకుంటున్న స్పెషల్ ఫోర్సెస్ ఇద్దరు కలుపుకొని ఇక్కడ ఒక డెమాన్స్ట్రేషన్స్ కూడా వాళ్ళకి చెప్పేసి ఈ ఏరియాలో ఉంటున్న విషయాల్లో ఎస్పెషల్లీ లా అండ్ ఆర్డర్ పరిధిలో వాళ్ళకి అందరికీ కూడా ఒక నమ్మకం కలిగించడం జరిగింది. ఇది మాత్రం కాకుండా ఈ ఎలక్షన్ రోజున ఎలక్టర్స్, ఎస్పెషల్లీ ఎలక్టర్స్ వాళ్ళు పోలింగ్ స్టేషన్కి వచ్చినప్పుడు వాళ్ళకి ఉంటున్న సౌకర్యం ఏమేమి చేస్తున్నాము పోలింగ్ స్టేషన్ల గురించి కూడా వాళ్ళందరికీ చెప్పడం జరిగింది. ఎవరెవరు 85+ voters, 85 years and above ఉంటున్న ఓటర్స్ కానీ ఆర్ పీడబ్ల్యూడి ఓటర్స్ కానీ వాళ్ళు కదిలి ఇక్కడ పోలింగ్ స్టేషన్ దాకా రాలేకపోయిన వాళ్ళకి హోమ్ ఓటింగ్ విషయాలు కూడా, అంటే వాళ్ళ ఇంటి వద్దనే ఈ ఓటు వేయడానికి ఉంటున్న సౌకర్యం ఎట్లా చేస్తున్నాం గురించి కూడా వాళ్ళందరికీ చెప్పడం జరిగింది. ఫెసిలిటీస్, వాళ్ళకు ఉన్న డ్రింకింగ్ వాటర్ కానీ, టాయిలెట్ కానీ, ఆర్ చిన్న వెయిటింగ్ ఏరియా, అంటే ఎండ ఎక్కువ ఉంటున్నప్పుడు ఉంటున్న వెయిటింగ్ ఏరియా కానీ, దాని గురించి కూడా సౌకర్యాల గురించి కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఈ వచ్చిన ఎలక్షన్స్లో గతంలో జరిగిన విషయాలు కాకుండా ఖచ్చితంగా ప్రశాంతంగా ఒక వాతావరణంలో మంచిగా ఒక ఫ్రీ అండ్ ఫేర్గా ఈ ఎలక్షన్స్ చేయడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము. ఖచ్చితంగా పోలీస్ అండ్ సివిల్ అడ్మినిస్ట్రేషన్స్ ఇద్దరు కలిసి కట్టేసి ఈ ఎలక్షన్స్ ఒక విజయవంతం చేయడానికి అన్ని ఏర్పాట్లు చేస్తాం.
ఈరోజు పొందూరు గ్రామంలో జిల్లా కలెక్టర్ గారితో, ఆర్ఓ గారితో నేను ఇక్కడ రావడం జరిగింది. ఈ వచ్చే ఎన్నికల సందర్భంలో ప్రతి గ్రామానికి వెళ్ళి కేంద్ర బలగాలు, సశస్త్ర కేంద్ర బలగాలు వచ్చి వాళ్ళతో పాటు ఫ్లాగ్ మార్చ్, ఏరియా డామినేషన్ మేము ఏర్పాటు చేస్తున్నాము. దాంతోపాటు మన డిస్ట్రిక్ట్ ప్రకాశంలో ఒంగోలు నుంచి ప్రత్యేకంగా స్వాట్ టీమ్ అని ఒక కొత్త దళం, పోలీస్ వాళ్ళ దళం వచ్చి ఇక్కడ వేరే వేరే రకమైన కవాతులు చేయడం కూడా జరిగింది. సో అందరూ ఓటర్స్కి పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి మేము హామీ ఇవ్వబోతున్నాము. ఎవరైనా మీ మీద ఒత్తిడి చేస్తే, ఎవరైనా అల్లర్లు చేస్తే మేము ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకుంటాం. సో ఈ వచ్చే ఎన్నికల్లో అందరూ సహకరించి శాంతియుతంగా చేయండి. Thank you.